ప్రేక్షకులకు స్వాగతం. 2026 ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాలు. ముఖ్యంగా జనవరి మాసంలో ఏర్పడినట్టే ఈ ఒక మాసంలో అంటే జనవరి మాసంలో మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఈ ఫిబ్రవరి మాసంలో కూడా ఆ పంచగ్రహ కూటమినే రిపీట్ అవ్వబోతుంది, అది రాహువుతో కలిసి. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారాన్ని పరిశీలించినట్లు గనకైతే శని మీనరాశిలో సంచారం, గురువు గారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు, కేతు సింహరాశిలో సంచారం, రాహు కుంభంలో సంచారం. ఇక సూర్యుడు ఫిబ్రవరి 13వ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, బుధుడు ఫిబ్రవరి 3వ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, శుక్రుడు ఫిబ్రవరి 6వ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, కుజుడు ఫిబ్రవరి 23వ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు. ఈ పంచగ్రహ కూటమితో పాటు అంటే రాహుతో కలిసి కుజ, శుక్ర, బుధ, సూర్య ఈ 4 గ్రహాలు ప్లస్ రాహు కుంభరాశిలో సంచారం చేసేటప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో 17వ తేదీ, 18వ తేదీ, 19వ తేదీ ఈ 3 రోజులు కూడా చంద్రుడు కూడా కలవబోతున్నారు. అంటే పంచగ్రహ కూటమి ఈ కుంభరాశిలో అనేది ఏర్పడబోతున్నది. రాహుతో సూర్యుడు కలవడం అనేది ఇది పితృదోషాన్ని సూచిస్తుంది. ఒకసారి మీ జాతకాన్ని ఒకసారి పరిశీలించుకోండి. ఎవరి జాతకంలో గనక సూర్యుడితో పాటు రాహు లేదా శని గనక ఉన్నట్లు గనకైతే పితృదోషం ఏర్పడుతుంది. అలాంటి జాతకుల ఇంట్లో ఎవరైనా ఆకస్మిక దుర్మరణం అయ్యి ఉండే ఆస్కారాలు కూడా ఉంటాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలానే పితృదోషం ఉన్న వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు, అలానే ఉద్యోగపరంగా, అలానే పిల్లలు పుట్టడానికి, పిల్లలకి సంబంధించిన విషయాలు అంటే సంతానానికి సంబంధించిన విషయాలు ఆటంకులు ఎక్కువగా మీరు చూస్తూ వస్తూ ఉంటారు. సో అలాంటి ఏదైతే రాహుతో సూర్యుడు కలుస్తున్నారు కాబట్టి ఈ ఫిబ్రవరి మాసంలో ఎవరైనా సరే సిజరిన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఫిబ్రవరి 13వ తేదీ లోపుననే మీరు ఆ సిజరిన్ కార్యక్రమాన్ని మీరు చేసుకోగలిగితే మంచిది. ఫిబ్రవరి 13వ తేదీ దాటిన తర్వాత ఈ రాహుతో సూర్యుడు కలవడము, ప్రస్తుతం రాహు 15 డిగ్రీలలో ఉన్నారు. సూర్యుడు 8 డిగ్రీలోకి అంటే 10 డిగ్రీలోకి నియర్గా వెళ్ళినప్పుడు పూర్తిగా అది గ్రహణ దోషంగా మనము తీసుకోవాలి. అంటే డీప్ గా పితృదోషం ఏర్పడబోతున్నది. అది కుంభరాశిలో, అది వాయుతత్వ రాశి. ఈ ఏదైతే పంచగ్రహ కూటమి అనేది వాయుతత్వ రాశిలో ఏర్పడబోతున్నదో ఇది దేశానికి అరిష్టం. అంటే ఈ ఒక మన ప్రాపంచిక విషయాలలో ఎక్కువ ఈ వాయువు ద్వారా వాయుతత్వ రాశులలోనే అంటే కుంభరాశులలోనే రాహుతో కలిసి ఈ కుజుడు సూర్యుడు కూడా సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ గాలి నుంచి వచ్చే అంటే గాలి నుంచి వేగంగా స్ప్రెడ్ అయ్యేది అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఏదైనా కెమికల్ రియాక్షన్ వలన కావచ్చు, అలానే ముఖ్యంగా ర్యాష్గా డ్రైవింగ్ ఎవరైతే చేస్తున్నారో కొంచెం అవాయిడ్ చేయండి. రాత్రిపూట ప్రయాణాలని కొంచెం అవాయిడ్ చేయండి. అలానే ఈ పంచగ్రహ కూటమి అనేది ఎక్కువగా అగ్ని ప్రమాదాలు, అలానే దేశ రాజకీయ వ్యవస్థ మీద ఎక్కువ పరిణామం చూపించబోతున్నది. ఎవరైతే రిస్కీ జాబ్లో ఉంటున్నారో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, అలానే పోలీస్ డిపార్ట్మెంట్, మిలిటరీ డిపార్ట్మెంట్, అలానే ముఖ్యంగా మిషన్ వైజ్ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళు ఈ సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఇక ఒక్క ఒక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. 2026 ఫిబ్రవరి మాసంలో తులా రాశి వాళ్ళ ఫలాఫలాలు. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో తులా రాశి వాళ్ళకి ఏదైతే చతుర్థ స్థానంలో 4 గ్రహాల సంచారం జరుగుతున్నదో, బుధ, శుక్ర, సూర్య, కుజ, ఈ 4 గ్రహాలు కూడా క్రమేణంగా ఈ మాసంలో పంచమ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. ఫిబ్రవరి 3వ తేదీ బుధుడు పంచమ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. శుక్రుడు ఫిబ్రవరి 6వ తేదీ పంచమ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. అలానే సూర్యుడు ఫిబ్రవరి 13వ తేదీ పంచమ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. ఇక కుజుడు ఫిబ్రవరి 23వ తేదీ పంచమ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ తులారాశి వాళ్ళకి ముఖ్యంగా ఎమోషనల్గా అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుందండి. ఈ ఒక మాసంలో ఎమోషనల్గా ఫీల్ అవ్వడము అంటే బాగా బాధ, మానసికంగా ఇబ్బందులు, అటు వ్యాపార పరంగా ఇటు ఉద్యోగ పరంగా కూడా కొన్ని ఇబ్బందులు తలెత్తే సూచనలు, ఇంట్లో ఒత్తిడులు, ఇంట్లో ప్రశాంతంగా ఉండలేకుండా ఉండడము, అలానే మీ పైన ఏదైనా బ్లాక్ మార్క్ రావడానికి కూడా, అంటే మీ పైన అపార్థం తెలుసుకుంటారు. మీరు ఏదైనా మాట్లాడినా అక్కడ ఒక అపార్థం లాగా కనిపిస్తూ ఉంటుంది. అలాగా మీకు ఆ ఒక సిచ్యుయేషన్ ఏర్పడబోతున్నది. మిత్రులతో విభేదాలు, వ్యాపారాభివృద్ధి కోసం ఎక్కువ అంటే బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయాలని వెళ్ళి అక్కడ డబ్బు నష్టం పోవడము, అలానే షేర్ మార్కెట్లో బెట్టింగ్లో ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టపోవడానికి ఛాన్సెస్ అనేది నిండుగా కనిపించబోతున్నది. పంచమ స్థానంలో రాహుతో లాభాధిపతి అయిన సూర్యుడు కలుస్తున్నాడు. తస్మాత్ జాగ్రత్త. ఈ గర్భిణీ స్త్రీలు కూడా టెన్షన్ అంటే వాళ్ళకి టెన్షన్ ఎక్కువయ్యి అక్కడ ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉండబోతున్నాయి. అలానే ఎక్కువ లాభం రావాలి అని వెళ్ళి అక్కడ కూడా మీకు నష్టం జరిగే సూచనలు, ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకొని అక్కడ నష్టం తీసుకువచ్చే పరిస్థితి ఏర్పడబోతున్నది. అలానే సంతానం విషయంలో సంతానానికి ఏదైనా ఆరోగ్యము ఇబ్బందులు తలెత్తే సూచనలు, లేదా సంతానం పైన మీరు కొంచెం ర్యాష్గా ప్రవర్తించడము, ఇలాంటివి కనిపిస్తూ ఉన్నాయి. అంటే సంతానం మీ కొడుకో లేదా మీ కూతురో సరిగ్గా చదువుకోలేక టీవీ చూడడమో లేదా బయట తిరగడమో ఇలా చేస్తూ ఉంటారు. వాళ్ళ మీద మీరు ర్యాష్గా బిహేవ్ చేస్తూ ఉంటారు, మాట్లాడము, తిట్టడము. సో ఇలాంటివి నిండుగా కనిపించబోతున్నది.
సంతానం నుంచి టెన్షన్, ఏదైనా వ్యాపార అభివృద్ధి అబ్బా నేను బిజినెస్ చేస్తున్నాను, ఇంకా కొంచెం దాన్ని ఎక్స్పాన్షన్ చేయాలి లేదా సెటరేట్ చేసుకోవాలి, సో ఇలా ఉండబోతున్నది, ఏం చేయాలి, బిజినెస్ కోసం నేను ఎలా ఎక్స్పాన్షన్ చేయాలి. అలానే ఒక సంతానం విషయం తీసుకోండి, అలానే ప్రేమికులు తీసుకోండి, వాళ్ళకి కూడా బ్రేకప్ అవడానికి, మోసపోవడానికి ఛాన్సెస్ అనేది నిండుగా కనిపించబోతున్నది. బెట్టింగ్లు, జూజాడము ఇలాంటివన్నీ నిండుగా కనిపిస్తున్నాయి కాబట్టి, అలానే ఫోన్లో ఏదో మెసేజ్ వచ్చిందండి, ప్రెస్ చేశాను, డబ్బులు కట్టాయి, ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతాయి కాబట్టి అన్ని విషయాలలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఈ తులారాశి వాళ్ళు. మూడో వారం నుంచి పంచగ్రహ కూటమండి, పంచమ స్థానంలో జరుగుతున్నది. అందులోన లాభస్థానంలో కేతు ఒక సంచారం, రావాల్సిన అమౌంట్ కూడా రాకుండా అక్కడ మీకు టెన్షన్ పడడము, రేపిస్తా ఎల్లుండి ఇస్తా అని మీకు బదిలీ చెప్పడం లాంటిది. ఆ బదిలీ చెప్పడం ద్వారా మీ మైండ్కి చాలా డిస్టర్బెన్స్ అనిపించడము, రావాల్సిన డబ్బు చేతికి రావట్లేదు, డబ్బు లేదు, ఇలాంటి టెన్షన్, ఒత్తిడులు పెరిగే సూచనలు. ఈ టెన్షన్లో మీరు ఏం మాట్లాడుతున్నారో తెలియక అక్కడ వేరే వాళ్ళు మిమ్మల్ని అపార్థం తెలుసుకోవడము, ఇలాంటివి నిండుగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ తులారాశి వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోండి. మనము ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాము, అలానే ఎవరితో మనము మాట్లాడుతున్నాము, ఏ బిజినెస్లో పెట్టుబడి పెట్టబోతున్నాము, తర్వాత తెలియకుండా ఆలోచించకుండా షేర్ మార్కెట్లో కావచ్చు, బెట్టింగ్లు కావచ్చు, ఇలాంటివి వెళ్ళి ధన నష్టమయ్యే సూచనలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. రాహుతో సూర్యుడు, కుజుడు, బుధుడు కలిసినప్పుడు మీరు వాక్ చేస్తూ ఉంటారండి, సడన్ గా కిందికి పడి తలకి దెబ్బ తలిగే సూచనలు కూడా ఉంటాయి. అలానే మిత్రుల ద్వారా నష్టపోవడము, మోసపోవడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి ఈ తులారాశి వాళ్ళు. తులారాశి వాళ్ళకి ఇది ఈ సమయం అంతగా అనుకూలించే విధానంతో ఉండదు. ఈ తులారాశి వాళ్ళు తప్పనిసరిగా చూడండి, లక్ష్మీ నరసింహస్వామికి ఎరుపు రంగుల పూలతో పూజించుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదా కాల భైరవుడికి ఎరుపు రంగుల పూలతో పూజ చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. అలానే ముఖ్యంగా మీరు చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతిరోజు రాత్రిపూట మానకుండా కాలభైరవేశ్వర అష్టకం కనీసం 8 సార్లు వినడానికి మీరు ప్రయత్నాలు చేసుకోండి. అలానే ప్రతిరోజు కూడా నవగ్రహాలకి 27 ప్రదక్షిణాలు 27 ఎరుపు రంగుల పూలతో చేయండి. కౌంటింగ్ చేస్తారు కదా, 27 కౌంటింగ్ ఎరుపు రంగుల పువ్వులతో చేయండి. ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క పువ్వును అక్కడ పెట్టండి. ఓం నమ సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః అంటూ ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నాలు చేయండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.